Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా వీణవంక మండలం గనుముకుల మోడల్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులు బస్సులు సమయానికి అందుబాటులో లేక విద్యార్థులు కాలినడకన సుమారు ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు వెళ్తున్నారు. మరియు బస్సులు ఉన్నా కూడా రెండు కిలోమీటర్లు కూడా మెయిన్ రోడ్డు వరకు నడవాల్సి వస్తుంది. స్కూల్ పక్కన ఎలాంటి తినేటివి అమ్మరాదు, కానీ ఇక్కడ ఐస్ క్రీములు అమ్ముతున్నారు. విద్యార్థిని విద్యార్థులు రోడ్డు మీదే వెళ్ళేటప్పుడు రోడ్డు భద్రతా నియమ నిబంధనలు పాటించకుండా వెళ్తున్నారు.
మీ ప్రిన్సిపల్ వచ్చింది ఎలా ఉన్నాడా? ఏ వస్తా, వెరీ గుడ్ బాబు. మొన్న వచ్చింది న్యూస్ చూసినా మేము. ఓకే, నేను చెప్తా, నువ్వు వెళ్ళు, మీ సార్ వస్తారు, వెళ్ళిపో. వద్దు. ఏ మొన్న న్యూస్ చూడలేదా? నెంబర్ రాసిరా? గట్టిగా ఇవ్వు, అదే వార్త. Happy birthday. ఉమ్. అది ఫోటో తీస్తాను.
మనకి ఇలాంటి దొరకబట్టాలి కానీ మనకి ఇలాంటి దొరకబట్టాలి.